వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున గురువారం రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పట్టు వస్త్రాలను సమర్పించారు. అమ్మవారిని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయానికి చేరుకున్న మంత్రివర్యులకు ఘన స్వాగతం లభించింది. అనంతరం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి మంత్రివర్యులకు ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి వేదమంత్రాలతో ఆశీర్వచనం పలికారు. దేవాదాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో వెంకటగిరి శాసనసభ్యులు ముఖ్యమంత్రిని కలిసి పోలేరమ్మ జాతరకు మీరు రావాలి, గతంలో రాష్ట్ర పండుగగా నిర్ణయం చేశారు, కానీ ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు లేవని, మీ రాకతో పాటు ఈ జాతర బాగా జరిగేందుకు ఆర్థికంగా నిధులు కూడా సమకూర్చమని అడగడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్న తనను దేవాదాయ శాఖ అధికారులను పిలిచి రాష్ట్రంలో ఉన్న అన్ని ఆధ్యాత్మిక కేంద్రాల్లో రాష్ట్రంలో ఎప్పటి వరకు ఆరు పండుగలను మాత్రమే ప్రభుత్వం గుర్తించిందని, దీనికి మరొక రెండు పండుగలు శ్రీకాకుళం జిల్లాలోని కోటబొమ్మాళి, పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండలో ఉన్న కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరిగే ఉత్సవాలను కలిపి ఎనిమిది పండుగలను రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వంలో గడిచిన నాలుగు సంవత్సరాల నుండి రాష్ట్ర పండుగగా గుర్తించామని పలువురు అడిగినా దానిని ఆమోదించలేదు, కానీ చివరి సంవత్సరం ప్రకటించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి అన్ని రాష్ట్ర పండుగలకు అవసరమైన నిధులు, ఆయా ఆలయాలకు సరైన ఆదాయాలు లేకపోతే వారికి కూడా దేవాదాయ శాఖ నుండి నిధులు ఇవ్వాలని ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగిందని తెలిపారు. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు రాష్ట్ర పండుగకు ప్రభుత్వం తరపున రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రిని ఎంపిక చేసి అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలు ఇవ్వడానికి రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ను ప్రభుత్వం ఎంపిక చేసి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అధికారులందరూ సమన్వయం చేసుకుని ఈ పండుగను మంచి వాతావరణంలో జరిగేలా చూడాలని ఆదేశాలిచ్చారన్నారు. ఈరోజు రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి దుర్గేష్ అమ్మవారికి ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగిందన్నారు. మొట్టమొదటిసారిగా వెంకటగిరి శాసనసభ్యుల అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాదాయ శాఖ నిధుల నుండి అవసరమైన ఇటువంటి పండుగలకు యాభై లక్షల రూపాయలు ఖర్చు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని జీవో విడుదల చేసిందని తెలిపారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమం, అభివృద్ధితో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అతి పవిత్రంగా నిర్వహించుకోవాలనే ఉద్దేశంతో ఎనిమిది రాష్ట్ర పండుగల్లో తొలి పండుగగా ఇక్కడ వెంకటగిరిలో ఉన్న పోలేరమ్మ కార్యక్రమాన్ని నిర్వహించడం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతినిధిగా తాను ఇక్కడికి వచ్చి ఇక్కడ మంత్రివర్యులు, శాసనసభ్యులు, అధికారుల సమక్షంలో పట్టు వస్త్రాలను లాంఛనప్రాయంగా అమ్మవారికి సమర్పించడం చాలా ఆనందకరం, అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ చక్రవర్తి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు, వెంకటగిరి శాసనసభ్యులు కొరుగుండ్ల రామకృష్ణ, సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా, ఆలయ ఈవో శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.